Hi friends, welcome back to our channel Ismart Uma talks. రెండు tamalapakulu karpooram బిళ్ళతో ఈ చిన్న పరిహారం మీరు రహస్యంగా చేస్తే చాలు. మీరు ఎవరైతే మీ మాట వినాలి అని అనుకుంటున్నారో అది మీరు కోరుకున్న వాళ్ళైనా సరే, మీరు మీకు ఇష్టమైన వాళ్ళ కోసమైనా లేదా భార్యాభర్తల కోసమైనా ఎవరి కోసమైనా సరే ఈ చిన్న పని కనుక మీరు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మీ మాట వింటారు. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే మనము ఎదుటి వాళ్ళకు అనుకూలంగా ఉండి వాళ్ళు ఏది చెప్పినా సరే మనం వింటా ఉంటాము. ఎందుకంటే వాళ్ళు మన మనుషులు, మనం వాళ్ళని ఇష్టపడుతున్నాం కాబట్టి, లేదా మనం ప్రేమిస్తున్నాము, లేదా భార్యాభర్తలైనా అది రిలేషన్స్ కోసమైనా సరే మనం ఏంటంటే వాళ్ళ మాటకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ మాటను మనం ఏదైనా సరే గబక్కన కాదని అనలేము. కానీ కొంతమంది వాళ్ళు ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళ నుంచి ఆ రెస్పాన్స్ మనకేంటంటే మనకు అనుకూలంగా రాదు. మన మంచితనాన్ని ఏంటంటే వాళ్ళు అలుసుగా చులకనగా తీసుకొని మనం ఏమన్నా చెప్తే వినరు, వాళ్ళు ఏమన్నా చెప్తే మనం వినాలి. కానీ మనం చెప్పిన మాట వాళ్ళు ఏంటంటే తేలిగ్గా తీసి పడేస్తూ ఉంటారు, లెక్క చేయరు ఆ మాటని. అలాంటి మొండి మనుషుల్ని మన దారిలోకి తీసుకొచ్చుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఈ పరిహారం అనేది పనికొచ్చిద్ది. మనం ఇష్టపడే వాళ్ళకి ఏంటంటే మనం కొన్నాళ్ళు నచ్చుతాము, కొన్నాళ్ళు ఫస్ట్లో నచ్చినప్పుడు మనం చెప్పినట్లు బాగానే వింటారు, బాగానే మాట్లాడతారు. తర్వాత ఏంటంటే వాళ్ళకు మన మీద ఒక రకమైనటువంటి ఒక బోరు కొట్టినట్లుగా మనల్ని తీసి పక్కన పడేస్తూ ఉంటారు. అంతకు ముందర మన మాట మనం ఏది చెప్పినా సరే అనేవాళ్ళు ఇప్పుడు ఏది చెప్పినా వాళ్ళకి ఏంటంటే లెక్కలేనితనంగా అనిపించింది అనమాట. ఇక మన మాట వినరు, ఆ స్టేజీ దాటిపోతారు. అలా కాకుండా ఎప్పుడూ కూడా మన మాట వినేటట్లుగా చేసుకోవాలి, మనకు అనుకూలంగా చేసుకోవాలి, మన మాట దాటి బయటికి వెళ్ళకూడదు, మన మాటకి రెస్పెక్ట్ అనేది ఉంచాలి అని చెప్పేసి ఈ పరిహారం అనేది మీరు నమ్మకంతో రహస్యంగా చేయండి. చాలా చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే తమలపాకు అనేవి మనకి దేవుళ్ళకి చాలా ప్రీతికరమైనవి, మనకు ప్రకృతి నుంచి లభించేవి తమలపాకులు. ఇవి మనం తయారు చేసేవి కాదు మన చేత్తోటి, మనకి ప్రకృతి నుంచి మనకి మొక్కల నుంచి ప్ర వచ్చేటటువంటివి తమలపాకులు కాబట్టి దైవశక్తిని చాలా కలిగి ఉంటాయి అన్నమాట. అలాంటి పవిత్రమైనటువంటి ఆ తమలపాకుతో ఈ పరిహారం అనేది చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఇది ఇట్లా చేసి ఎంతమందో రిజల్ట్ అనేది పొందారు. కాబట్టి మీరు నమ్మకంతో ప్రయత్నించి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం అనేది వచ్చింది. రెండోసారి మీరే చేసుకుంటారు కావాలి అని చెప్పేసేసి. ఆ వీడియో ఏంటనేది తెలుసుకునే ముందల మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అమ్మా. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి చూస్తున్నారు కానీ కాకపోతే ఏంటంటే లైక్స్ రావట్లే, కాబట్టి కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలమ్మా. మీరు మీరు లైక్ చేయటం వలన ఇలాంటి మంచి వీడియోస్ మీకోసం చేయాలి అనే ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే రెండు తమలపాకులను తీసుకోండి. రెండు తమలపాకులను తీసుకొని బయట నుంచి తెచ్చుకుంటారు కాబట్టి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇంట్లో ఉన్న మొక్క అయితే ఓకే, ఇబ్బంది ఏం లేదు. బయట నుంచి తీసుకొచ్చుకుంటే మాత్రం చాలామంది తాగుకుంటారు కాబట్టి శుభ్రంగా నీళ్ళతో వాష్ చేసుకొని ఆ తమలపాకులకి తొడిమి ఉండాలి. తొడిమ మాత్రం మర్చిపోవద్దు, తొడిమి ఉండాలి. ఆ తొడిమి ఉన్నటువంటి రెండు తమలపాకులు తీసుకొని ఎక్కడ చిల్లులు లేకుండా, హోల్స్ లేకుండా ఉండకుండా నీట్గా ఉండే తమలపాకుల్ని పెద్ద వాటిని రెండు తీసుకొని, చిన్నవైనా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, కాకపోతే తొడిమి ఉండాలి. అవి తీసుకొని మీరు ఏం చేస్తారంటే, మీరు పూజ చేసిన తర్వాత, మీరు దేవుడికి పూజ చేస్తారు కదా, అలా పూజ పూజ చేసిన తర్వాత ఆ పూజలో ఈ తమలపాకు తీసుకొని ఫస్ట్ ఒక తమలపాకు కింద పెట్టేసేయండి. పెట్టేసేసి అలాగే రెండు కర్పూరం బిళ్ళలు కూడా తీసుకోండి. మీ దగ్గర పచ్చ కర్పూరం ఉంటే ఇంకా మంచిది. పచ్చ కర్పూరం ఉంటే పచ్చ కర్పూరం తీసుకోండి, లేకపోతే మామూలు కర్పూరం అయితే రెండు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. అదే పచ్చ కర్పూరం అయితే ఒక చిన్న ముక్క తీసుకోండి. తీసుకొని ఆ తమలపాకు మీద కింద ఒక తమలపాకు పెట్టేసేసి దాని మీద ఆ కర్పూరం బిళ్ళలు రెండు కర్పూరం బిళ్ళలు పెట్టేసేసి, మీ దగ్గర గులాబీ పువ్వు కనుక ఉంటే, మనం ఎందుకంటే దేవుళ్ళకు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పూలు అనేది మనం అలంకారం చేస్తాము. అలాంటి గులాబీ పువ్వు ఏంటంటే అది కూడా మనకు ప్రకృతి నుంచి లభించేది కాబట్టి అలాంటి గులాబీ పువ్వు అనేది దేవుళ్ళకి చాలా ప్రీతికరం. కాబట్టి గులాబీ పువ్వు ఉంటే పువ్వు, లేకపోతే గులాబీ పువ్వు నాలుగు రెమ్మలు తుంచేసైనా సరే నాలుగు రెమ్మలు ఆ కర్పూరం బిళ్ళ పక్కనే పెట్టేసేసేయండి. అలా పెట్టేసేసి మీరేం చేస్తారంటే దాని మీద మళ్ళీ ఇంకో తమలపాకు పెట్టేసేయండి. ఇంకో తమలపాకు రెండు తొడిమెలు ఒక సైడ్కి ఉండేటట్లుగా పెట్టండి. ఒక తమలపాకు ఇటుపక్క తొడిమ, ఇంకో తమలపాకు అటుపక్క తొడిమ, అలా కాకుండా తొడిమెలు రెండు ఒకవైపుకు ఉండేటట్లుగా అలా పెట్టేసేయండి. కింద ఒక తమలపాకు, దాని మీద రెండు కర్పూరం బిళ్ళలు, నాలుగు గులాబీ రెమ్మలు, తర్వాత దాని మీద మళ్ళీ ఇంకో తమలపాకు, తొడిమెలు రెండు ఒక సైడ్కు ఉండాలి. అలా పెట్టేసేసి మీకు మీరు దేవుని ముందర మీ కోరిక చెప్పుకోండి. అట్లా మా మాట వినాలని చెప్పేసేసి కోరిక చెప్పుకొని మీరు ఎవరైతే మీ మాట వినాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరును మీ మనసులో చెప్పుకొని వీళ్ళు జీవితాంతం మమ్మల్ని ప్రేమించాలి, మా మాట వినాలి, గతంలో లాగా వాళ్ళు మా ప్రేమను అర్థం చేసుకొని మా మాటకు గౌరవం ఇవ్వాలి, మేము ఎప్పుడు కలిసి ఉండాలి అనని మీరు నమస్కారం చేసుకొని మీరు ఆ తమలపాకుల్ని కాసేపు అక్కడే ఆ దేవుడి దగ్గర ఉంచేసేసి తర్వాత ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ పేపర్లో ఈ రెండు తమలపాకులు, కర్పూరము, గులాబీ రెమ్మలు ఇవి ఉంటాయి కదా, ఆ తమలపాకుకి అది మొత్తం అది మొత్తం తీసేసుకొని ఈ పేపర్లో పెట్టేసుకొని ఒక పొట్లాంకలాగా చుట్టేసేసి దాన్ని మీరు మగోళ్ళు అయితే బయటికి వెళ్ళేటప్పుడు మీ జేబులోనైనా పెట్టుకోవచ్చు, లేదా మీ పర్సులోనైనా పెట్టుకోవచ్చు, ఆడవాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. పిల్లలు మాట వినకుండా కొంతమంది పేరెంట్స్ని ఇబ్బంది పెడతా ఉంటారు. అలాంటి మాట వినని మొండి పిల్లలు ఉంటారు కదా, అలాంటి మొండి పిల్లలకు వాళ్ళ బ్యాగుల్లోనైనా పెట్టి పంపించవచ్చు. అట్లా మనం ఇష్టపడే వాళ్ళ కోసం అనుకోండి, మనం ఇష్టపడే వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు మారాలి అని చెప్పేసేసి దాన్ని మన దగ్గర అయినా సరే అట్లా పెట్టుకొని మీరు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మీ మాట హండ్రెడ్ పర్సెంట్ వింటారు. ఇది మీ దగ్గర ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మనకు ఆ దేవుడు ఆశీస్సులు అనేవి ఆ తమలపాకు మీద, ఆ కర్పూరం మీద మనకు బాగా ఆశీర్వాదం అనేది ఉంటుంది కాబట్టి, దేవుడి ముందర ఉంచాం కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా మన మాట వింటారు. అందులో మీకు ఎటువంటి సందేహం లేదు. కావాలంటే మీరు నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇది మీరు ఒక వారం రోజుల దాకా మీ దగ్గర ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఈ తమలపాకులు మనకి కర్పూరం అనేది మంచి సువాసన వచ్చిద్ది. తమలపాకులు కూడా వారం దాకా అంతగా ఏమి కాకపోతే కొంచెం వడబడినట్లు ఉంటాయి కానీ దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి అట్లా వడబడిపోయిన తర్వాత ఒక వారం ఉన్న తర్వాత తీసేసేసి మీరు దీన్ని మాత్రం ఎవ్వరు తొక్కని చోట పడేయాలి. ఏదన్నా చెట్టు మొదట్లో కానీ పారే నీళ్ళల్లో కానీ వెయ్యాలి. ఎక్కడ ఎవరన్నా తొక్కే కాడ మాత్రం పొరపాటును కూడా వెయ్యకూడదు. అలా వేసేసేసి మీరు కావాలనుకుంటే మళ్ళీ ప్రయత్నించి మళ్ళీ చేసుకోవచ్చు. ఏముంది, ఎప్పుడైనా సింపుల్ సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి పెద్ద ఖర్చు ఏమీ లేదు, దీనికి పెద్ద పనేమీ లేదు. పూజ చేసుకునేటప్పుడు సింపుల్గా అలా చేసుకుంటే చాలు. మీరు ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారతారు. మీ విలువ తెలుసుకొని జీవితాంతం మీతో సంతోషంగా ఉంటారు. మీ మాటకు విలువ గౌరవం ఇస్తారు. మీరు కావాలంటే నమ్మకంతో రహస్యంగా ఇట్లా చేశామని చెప్పొద్దు. చూస్తే చూడనివ్వండి, ఇలా చేశామని చెప్పొద్దు. చేస్తే ఏంటంటే మనకి పరిహారానికి రిజల్ట్ అనేది పోయిద్ది. ఖచ్చితంగా మీరు దేనికోసమైనా ఎవరి కోసమైనా చేసుకోవచ్చు, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ తమలపాకు కర్పూరం బిళ్ళల పరిహారం అనేది చాలా పవర్ఫుల్ రెమెడీ అనమాట. ఇది ఇది మీరు చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వచ్చిద్ది.